Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu. Readymade గృహాలు నిర్మాణాలలో మనం నివసించేటప్పుడు ముందుగా మనం బిల్డర్ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు లేదంటే మేస్త్రి నుంచి గృహాన్ని కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా మనం చూడవలసినటువంటి మొట్టమొదటి అంశము నీటి గుంటలు, అంటే వాటర్ సంపులు ఎక్కడెక్కడ ఉంటాయి. కొన్ని కొన్ని గృహాలలో వాటర్ సంపులు అనేది చాలా మటుకు కరెక్ట్ ప్లేస్మెంట్లో పెడుతున్నారు. కొన్ని గృహాలలో మనకు పార్కింగ్ అనేది సరిగా రాదు అనే ఉద్దేశంతో నీటి గుంటల్ని కానీ ఈశాన్యం పిల్లర్లను కానీ ఇవన్నీ కూడాను మనం తరచూ చూస్తుంటాము. వేరే దిక్కుల్లో ఎక్కడొక్కడ అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ గృహ నిర్మాణాల వ్యవస్థలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఘాత ప్రమాణము, ఘాత దోషాలని కొన్ని ఉంటాయి. ఘాత దోషాలంటే ఇంటికి ప్రహరీ గోడకి మధ్యలో ఉండేటువంటి ఆ యొక్క గుంటలు, ఇంటికి అంటే ఇంటి గోడకు ప్రహరీ గోడకు మధ్యలో ఉండేటువంటి ఆ గుంటలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఘాతములతో సమానం. ఘాతము అంటే గర్తము, గుంట. అయితే ఆ గుంటలు ఉండేటువంటి ప్లేస్మెంట్స్ ప్రకారంగా ఆ గృహానికి ఎనర్జీ లెవెల్ అనేది తీసుకుంటుంటుంది. సైంటిఫిక్గా కావచ్చు, శాస్త్ర ప్రమాణం ప్రకారంగా చెప్పినవి. అంటే మనందరికీ తెలుసు, నువ్వు ఏదైనా ఒక గృహ నిర్మాణం చేపడితే పూర్వకాలంలో బావులు తప్పనిసరిగా తీసేవాళ్ళు. ప్రస్తుత కాలమానం ప్రకారంగా ప్రస్తుతంలో ఉండేటువంటి నీటి ఎద్దడి ప్రకారంగా బావులు తీయటం అనేది తగ్గిపోయింది. ఊళ్ళల్లో తీస్తున్నారు కానీ నగరాలలో అనేది బావులు అనేవి లేవు, అవన్నీ కూడాను అంతరించిపోతున్నాయి. అయితే గృహ నిర్మాణాలలో ఈశాన్యం నీటి గుంటకు ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈశాన్యం నీటి గుంట తప్పనిసరిగా ఉండాలి అని నేను చాలాసార్లు కూడాను వివరించడం అయింది. ఈశాన్యము నీటి గుంట తప్పనిసరిగా ఉండాలి. అయితే అది ఎక్కడ ఉండాలంటే ఆ దిక్కు ప్రకారంగా మనం ఆ యొక్క గుంటను ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొన్ని సందర్భాల్లో అంటే స్థలం అనేది ఒక నూట యాభై గజాలుగా తీసుకుంటే అందులో తొంభై గజాలు అరవై గజాల్లో కట్టింది వేరిల్లు నూట యాభై గజాలకి నూట ముప్పై గజాలు కూడాను గృహాన్ని కడుతున్నారు. అంటే మనం కొనుక్కునేటువంటి యజమానులు కూడా ఏం చేస్తున్నారంటే చాలామంది పార్కింగ్ బాగుంది, కారు పెట్టుకోవచ్చు, అట్లాగనే హాల్ బాగా వచ్చింది, పెద్దదిగా ఉన్నాయి, విశాలంగా బెడ్రూమ్స్ ఉంటున్నాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంటి బయట భా భాగంలో ఉండేటువంటి ప్రహరీకి లోపల ఉండేటువంటి పరిసర వాస్తుని ఎవరు గమనించట్లేదు. ఈ పరిసర వాస్తులో ఉండేటువంటి ప్రమాణమే మనకు నీటి గుంట. ఇక్కడ మనం ఒక గృహాన్ని చూడటం జరిగింది ఇటీవల కాలంలో. రాంపల్లిలో తూర్పు గేటు ఉంది. తూర్పు గేటు ఉండి తర్వాత అక్కడ వీళ్ళకి వాటర్ ట్యాంక్, నీటి సంపు ఎక్కడ ఏర్పాటు చేశారో చూడండి. జాగ్రత్తగా చూస్తే ఈశాన్యం నీటి గుంట ఏర్పాటు చేశారని అందరం అనుకుంటూ ఉంటాము. అక్కడ నుంచి కనుక మనం నుంచొని కనుక తీసుకున్నట్లయితే, అటువైపు నుంచొని అట్లా చూపించినట్లయితే కెమెరా కింద టేప్ అనేది ఒకటి ఏర్పాటు చేశాను నేను. ఆ టేపు కనుక ఏర్పాటు చేసింది కనుక చూస్తే మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది ఇంటికి సంబంధించినటువంటి రెండవ పిల్లరు. సరే, మొదటి పిల్లరు పక్కకి వెళ్ళిపోయింది, అది తప్పు జరిగింది. ఈ పిల్లరు అక్కడ పడకూడదు, యాక్చువల్గా పారులో ఉండాలి, అది మిస్టేక్. కానీ వీళ్ళు చూసారు లేదో మేస్త్రీలు కానీ వీళ్ళందరూ ఎవరైనా కానీ నిర్మాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పడండి అయ్యా. తర్వాత కొంతమంది నాకు కామెంట్ పెడుతుంటారు, మీ మే మీరు మేస్త్రీల్ని నిందిస్తున్నారని. అందరినీ నేను అంటలేదు, అది కూడా చెప్తున్నాను. కొంతమంది ఇక్కడ ఉండేటువంటి వసతుల ప్రకారంగా శాస్త్రాన్ని మనం మార్పు చేయాల్సి వస్తుంది, తద్వారా ఇబ్బందులు యజమానులు పడుతున్నారు. కాబట్టి మేస్త్రీలందరూ మంచివాళ్లే, ఎక్కడో కొంతమంది ఏంటంటే ఇట్లాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, నీళ్ళగుంట తీశారు. ఇది ఇంటి పారు. ఇంటి పారుకి తీసుకుంటే నీళ్ళగుంట సగభాగమేమో లోపలికి పడింది గుంట, సగభాగం బయటికి పడింది. సగభాగం లోపలికి పడింది, సగభాగం బయటికి పడింది. కాబట్టి ఈ విధమైనటువంటి ఇంటి నిర్మాణంలో నీటి గుంటలు ఉండరాదు. దీనివల్లగా మనకు వృత్తులలో ఇబ్బంది జరుగుతుంది, అంటే ఉద్యోగాలలో అభివృద్ధి కోల్పోతున్నాము, ఆదాయ వనరులకి ఘాత ప్రమాణ దోషం వలన ఇబ్బంది కలుగుతుంది. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అంశము. దాన్ని తక్షణం మనం మార్పు చేసుకొని ఆ ప్లేస్మెంట్ ప్రకారంగా ఖాళీ స్థలం ఎక్కడుందో చూసుకొని దాంట్లో మనం నీళ్ల గుంట ఏర్పాటు చేయాలి. ఇది చాలా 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 ఇబ్బందికర అంశం. Jai Srimannarayana.